అందరికీ నమస్కారం. నా పేరు kranthi. నాకు మ్యారేజ్ బిఫోర్ అసలు మెడిటేషన్ అంటేనే ఐడియా లేదు. మ్యారేజ్ తర్వాత మా అత్తయ్య గారు వాళ్ళందరూ మెడిటేటర్స్ అన్నట్టు. స్టార్టింగ్‌లో మెడిటేషన్ అంటే నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేకుండే అన్నట్టు. వాళ్ళు చేస్తూ చేస్తూ వాళ్ళ క్లాసెస్ వాళ్ళు చెప్పడం, మా అత్తయ్య గారు ఊకే చెప్పడం అన్నట్టు నాకు. ఇలా అంటే మెడిటేషన్ ద్వారా మనకి ఏది కావాలో అది క్లారిటీ అనేది మనకు తెలుస్తది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అలా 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 నేను కూడా మెడిటేషన్ చేస్తూ ఉండేదాన్ని. చేశాను కానీ అంత ఇంట్రెస్ట్‌గా చేయకపోయేది. కొన్ని డేస్ తర్వాత మా ఫ్రెండ్ స్వయం అని యూఎస్‌లో ఉంటది. తను మెడిటేటర్ అన్నట్టు. చాలా అంటే తను 7 ఇయర్స్ నుంచి చేసి తనకు చాలా ఎక్స్‌పీరియన్స్ వచ్చినాయి అన్నట్టు. సో తన ద్వారా తను ఏమంటది, నువ్వు నాకు కనిపిస్తున్నావు, నువ్వు చెయ్యి మెడిటేషన్, నువ్వు చేస్తే నీకు ఎన్లైట్మెంట్ వస్తది అని తను చెప్పేది అన్నట్టు. అలా తన పుష్ వల్ల, మా అత్తయ్య గారు ఇంట్లో అందరూ చేయడం వల్ల అలా చేస్తుండేదాన్ని. ఏదైనా అంటే నాకు కొంచెం డిస్టర్బెన్స్ అనిపించినప్పుడు నాకు ఇన్నర్ నుంచి అనిపిస్తుంది అన్నట్టు, నువ్వు ట్రాక్ తప్పుతున్నావు, లేకపోతే నువ్వు సరిగ్గా ఉండట్లేదు అని ఇన్నర్ నుంచి వస్తూ ఉంటుంది వాయిస్. సో నేను ఇదే క్వశ్చన్ మా ఫ్రెండ్స్కి అంటే తనకి షేర్ చేయడం అలా చేస్తూ ఉండేదాన్ని. తను అనేది అన్నట్టు, నువ్వు మెడిటేషన్ చేస్తూ ఉంటేనే నీకు ఇంకా ఇంకా క్లియర్ వస్తుంది, సో చెయ్యి. సో అలా అలా చేసేదాన్ని. ఇప్పుడు అంటే శ్వాస మీద ధ్యాస అని చెప్తారు పత్రి సార్, అలా ప్రతి పనిలో ధ్యాస పెట్టాలి అని అర్థమైంది అన్నట్టు. సో అలా కొంచెం ప్రతి వర్క్లో చేస్తున్నాను అట్లా. Thank you everyone for giving me this opportunity. Thank you PMC.